మరి యేసుక్రీస్తు దేనికి? యేసుక్రీస్తు శిలువ మరణం పొందింది దేనికి? యేసుక్రీస్తు భూమి మీదకి రావాల్సిన అవసరం ఏమొచ్చింది? ఆయన 33.5 సంవత్సరాలు జీవించాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఆయన చనిపోవలసిన అవసరం ఎందుకు వచ్చింది? ఆయన తిరిగి లేవాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది? ఇవన్నీ ఆలోచించి ఇక నీతో పని ఏముంది, నాతో పని ఏముంది, ఎవరితోటి పని లేదు. ఎందుకని? ఆయన చేయాల్సినటువంటి పనిని పూర్తి చేశాడు. అందుకని అన్నాడు, ధర్మశాస్త్రమును ఆచరించు గొప్పవారుగా మీరు భావించుచున్నారు కాబట్టి యేసుక్రీస్తు అనే యాజకుడు, ప్రధాన యాజకుడు మన కోసం వచ్చి ఉన్నాడు. ఆయన ధర్మశాస్త్రమును కొట్టివేయటానికి రాలేదు, దాన్ని నెరవేర్చడానికి వచ్చాడు. అంటే ఏ తీసేయండి, ఇది కాదని ఎలాగా ఇది చట్టం పనిచేయదంటాను కాదు, ఆ చట్టం పనిచేస్తుంది. అయితే దాన్ని అవలంబించుట అనేది పూర్తి చేయాలి, పూర్తి చేయాలి. ఇక్కడ నాకు సంబంధం లేదు, ఇది దీని నుంచి విమోచించబడిన వాడవని చేయడానికి యేసుక్రీస్తు మరణం ద్వారా మనం విమోచించబడి ఉన్నామనే సంగతిని గుర్తించాలని ప్రభుపేట కోరుతున్నాను.